బుచ్చిరెడ్డిపాలెం మండల ప్రజలందరికీ నమస్కారం. ముఖ్యంగా ఏంటంటే మనకి రాబోయే సంక్రాంతి, భోగి మరియు కనుమ పండుగ ఏదైతే ఉందో దానికి సంబంధించి కొన్ని ముఖ్యమైన సూచనలు. వాస్తవంగా ఇటీవలే మన గౌరవ హైకోర్టు ఆంధ్రప్రదేశ్ వారు ఒక డబ్ల్యూపీ నెంబర్కు సంబంధించి బ్యాచ్ కేసులో ఒక జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. ఏంటంటే ఎక్కడ కూడా ఈ కోడి పందాలు అనేది ఈ సంక్రాంతి పండగకు సంబంధించి ఎక్కడ కూడా నిర్వహించకుండా చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకోమని చెప్పి ఆదేశించడం జరిగింది. ఎందుకంటే మనకి Cruelty of Animal Act, Prevention of Cruelty to Animal Act nineteen sixty ప్రకారము మనం ఏ యానిమల్ని కూడా మనం జంతు హింస అనేది చేయకూడదు అనేది ఆ చట్టంలో చెప్తుంది. కాబట్టి అందరూ కూడా నేను దయచేసి మన మండల ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఎవరు కూడా ఈ సంక్రాంతి పర్వదినాన ఈ యొక్క కోడి పందాలు నిర్వహించడం కానీ, అక్కడ కోడి పందాలు నిర్వహించడం వల్ల ఏమవుతుందంటే అక్కడ రకరకాలుగా అంటే వేరే ఇల్లీగల్ యాక్టివిటీస్ అయినా అంటే గుండాటని లేకపోతే ఇంకా వేరే ఈ యొక్క డైండప్ప అని చెప్పేసి రకరకాల గేమ్స్ జరగడం కూడా అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ఇలాంటి నిషేధిత కార్యక్రమాలు ఎవరు కూడా దయచేసి చేయకూడదని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా నేను మన ఎస్హెచ్ఓ గారికి, అదేవిధంగా ఎంపీడీఓ గారికి కూడా ఈ విషయం మీద తెలియచేయడం జరిగింది. అదేవిధంగా వీటికి సంబంధించి మండల స్థాయిలో కమిటీ అంటే మండల తహసీల్దారు అండ్ వెటర్నరీ డాక్టరు, అది ఎస్హెచ్ఓ గారు మండల స్థాయిలో ఉంటారు. అదే గ్రామ స్థాయిలో V R O, panchayat secretary, veterinary assistant and మహిళా పోలీసు అండ్ ఒక పోలీస్ కానిస్టేబుల్ వీళ్ళందరితో కూడా కమిటీలు వేసి వీళ్ళందరి జనాలందరూ కూడా మనం ఎడ్యుకేట్ చేసి ఈ యొక్క కోడి పందాలు ఏదైతే వాటిని నిర్వహించకూడదని చెప్పేసి మనం ప్రచారం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ గ్రామాల్లో దండోరా కూడా వేయడం జరిగింది. కాబట్టి దయచేసి బుచ్చిరెడ్డిపాలెం మండల ప్రజలందరికీ నేను తెలియజేసేది ఏంటంటే ఎవరు కూడా ఈ యొక్క ఇల్లీగల్ యాక్టివిటీ అయిన కోడి పందాలు కానీ లేకపోతే గుండాట లేకపోతే ఈ రకరకాల ఈ యొక్క వాటికి లోను కాకుండా వాటిని నిర్వహించకుండా ఉండి ఒకవేళ ఎవరైనా నిర్వహిస్తే వాటి మీద వారి మీద చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాను. అదేవిధంగా బుచ్చిరెడ్డిపాలెం మండల ప్రజలందరికీ ముందుగా సంక్రాంతి మరియు భోగి సుఖ శుభాకాంక్షలు.